ఈరోజు నేను మీకొక చిన్న కథను వినిపిస్తాను. ఒకసారి నేను, రాధ, ఇంకా సోదరుడు మేం ముగ్గురం కలిసి ఒక చిట్టడవిలోకి వెళ్ళాం, మామిడి పళ్ళు దొంగతనం చేయటానికి. చాలా శ్రమించి అక్కడికి మేము చేరుకున్నాక చాలా ఆశ్చర్యపోయాం. అదేంటంటే ఈసారి ఒక్క మామిడికాయ కూడా పక్వానికి రాలేదు. అప్పుడు సోదరుడు ఏం చేశాడంటే ఒక మామిడికాయను కోసుకొని తినేశాడు. తను నిరాశ చెందాడు. తను చెప్పాడు అది చాలా పచ్చిగా ఉందని. రాధ ఒక మామిడికాయను కోసుకుని తిని చూసింది. రాధ ఎంతో ఉత్సాహం చెందింది. నేను రాధను అడిగాను, ఏమైంది రాధా అని, అంత ఉత్సాహంగా ఎందుకున్నావని. అప్పుడు రాధ ఏం చెప్పిందంటే ఈసారి మామిడికాయలతో పచ్చడి పెట్టుకుందాం అని చెప్పింది. నిరాశతో సోదరుడు ఖాళీ చేతులతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రాధ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కానీ చాలా ఉత్సాహంతో, తనకు కావలసినన్ని పచ్చి మామిడికాయలతో పాటుగా. ఇందులో మీకు దొరికిన సారాంశం ఏమిటి అంటే ప్రతి ప్రదేశంలోనూ ఏదో ఒకటి ఉంటుంది. దాని నుంచి మనం ఏదైనా నేర్చుకోవచ్చు. అది ఏమిటని, అలాగే దాంతో మనం ఏం చేయొచ్చని. ఈ తంతు ప్రతి చోటా ఉంటుంది. అంతా మన దృష్టిపైనే ఆధారపడి ఉంటుంది. మన జీవితంలో లేదా మన సంబంధంలో ఏదైనా సమస్య తలెత్తినప్పుడు కొంత సంక్షోభం ఏర్పడుతుంది. మనలో చాలామంది దాన్ని చూసి ఎంతో దుఃఖిస్తారు. అలాగే కొంతమంది ఇలా కూడా ఉంటారు. చివరికి వాళ్ళు సమస్యను పరిష్కరిస్తారు. అలాగే సంక్షోభాన్ని పారద్రోలుతారు, సంబంధాన్ని మళ్లీ కలుపుకుంటారు. కాబట్టి మీరు సుఖాన్ని వెతకడానికి ప్రయత్నిస్తే మీకు ఖచ్చితంగా సుఖం దొరుకుతుంది. దాంతోపాటు సంతోషం కూడా దొరుకుతుంది. ఒకవేళ మీరు దుఃఖాన్ని వెతకడానికి ప్రయత్నిస్తే మీకు ఖచ్చితంగా నిరాశ దొరుకుతుంది. ఇప్పుడు మీరు ఏం వెతకడానికి ప్రయత్నించాలనుకుంటున్నారు? నిర్ణయం మీదే.